జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే రామనామ సంకీర్తనను సులభమైనటువంటి మార్గములో పాడుకొనుటకు ఈ యొక్క వీడియో చేయబడుతుంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో హరే రామ సంకీర్తన నామము గున్న మామిడి కొమ్మ మీద అనేటువంటి సినిమా గీతంలో పాడుచున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఫస్ట్ పల్లవిలో పాడుకోవచ్చు. మరలా ఒక్కసారి ఈ యొక్క నామాన్ని అంటున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా గున్నమామిడి కొమ్మ మీద అనేటువంటి ప్రథమ బిట్టులో పాడుకోవచ్చు. ఇప్పుడు రెండవ చరణంలో అంటే రెండవ బిట్లో హరే రామ కొంచెం మారుతుంది, పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా చరణంలో పాడుకోవచ్చు. మరలా వినిపిస్తున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. తర్వాత ఇందులోనే ఇంకొక రకంగా పాడవలసి వస్తుంది. ఆ యొక్క బిట్టు కూడా వినిపిస్తున్నాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా అనవలసి వస్తుంది. ఈ యొక్క బిట్టు మళ్ళీ వినిపిస్తున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మరియు ఇంకొక బిట్టు కూడా ఉన్నది ఇందులో, అది ఏ విధంగా ఉంటుందో వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఈ యొక్క పాటలో లాస్ట్ బిట్టు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పూర్తిగా ఈ యొక్క గున్న మామిడి కొమ్మ మీద అనేటువంటి ఈ పాటలో అన్ని బిట్లు కూడా అయిపోయినవి. ఈ యొక్క హరేరామ సంకీర్తన చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాడుకుంటూ ఆనందిస్తారని నేను భావిస్తున్నాను. అందరూ కూడా ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్.